Welcome back to my channel. చూడ వచ్చేసి మేము ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చినా. మీ డబ్బాలు ఏముంది అనుకుంటున్నా? అప్పటి నుంచి చూపియను కింద చూపించి.
ఏమున్నాయి?
ఏ సీక్రెట్ చూపియకు. సీక్రెట్ అన్ని నాకు చూపిస్తా. ఏంటి చూపిస్తా. ఏ పో, బంద్ చేయి.
కెమెరా కళ్ళు బంద్ చేయాలనా? మీ కళ్ళు బంద్ చేయాలనా? ఏ రా.
చూపిస్తా ఆవు తెచ్చి. సీక్రెట్.
సరే సరే, లేరా.
సీక్రెట్ అది, సీక్రెట్. ఆ సీక్రెట్ చెప్పము, సీక్రెట్ అది. చూపియనా? చూపియనా? నిన్న మేము కోడి పిల్ల తెచ్చుకున్నాం. కోడి పిల్ల ఏం చెప్పనా? దీని పేరు బ్రౌనీ. బ్రౌనీ నానా, బ్రౌనీ నానా, brownie, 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 whitey, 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 whitey,
మూడు కోడి పిల్లలు తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. వద్దంటుంటే ఇక ఆ కోడి పిల్లలను వదులుతూనే లేరు.
ఫ్రెండ్స్, కోడి పిల్లలు ఇల్లు చూపిస్తాను, చూపియనా? చూడండి, దానికి ఒక బెడ్ బి ఉంది. వీటికి చూపిస్తాను, లైట్ చూపిస్తాను. బ్రౌనీ బ్లాక్.
ఏం పెద్ద కాలేదు, కింద పడిపోతాయి నిమ్మలంగా.
వైట్ కాదు.
అది చూడండి ఎలా దూకుతుందో. వాటిని ఆగం చేస్తున్నారు కదరా.
అసలు చేయి కదులుతలేము.
ఏ దెబ్బ తాకుతుంది వాటికి. నిన్న బయటికి వెళ్తే ఆడ కనిపించింది. కొనిమని ఏడ్చినారు, కొనిచ్చినాం. కానీ బాధే, అవి ఇంటికి ఏమైనా అయితే చచ్చిపోతాయని భయం వేస్తుంది. ఏ జాగ్రత్త.
ఓకే. నేను ఎందుకు
కింద వదిలేసి అవే ఆడుకుంటాయి.
పనుకుంటారా?
వద్దొద్దు, మీరు వాటిని ఆగం చేయకు.
మేము ఏం బియ్యం పోసాం తెలుసా? ఏం బియ్యం అవి? నువ్వులు, నువ్వులు.
నువ్వులు కాదురా, నూకలు.
ఆ నూకలు వేసాం ఫ్రెండ్స్. ఏయ్ వైట్ వైట్ ఏయ్, ఇట్లా కొన్నా.
ఫ్రెండ్స్, ఇప్పుడు పండుకున్న ఇవి పండుకున్న టైం, ఇది పండుకున్న టైము.
కోడి పిల్లలు అంటే వీళ్ళకి భయము కావాలంట కోడి పిల్లలు.
భయం ఇట్లా ఇట్లా.
ఏ ఎందుకు కొడుతున్నావు అంత గట్టిగా? అగో లేచింది అది, బ్రౌనీ లేచింది. ఎందుకు కింద దెబ్బ తాకుతుంది నాని? ఏయ్.
అరే అంటే మేము కూడా కోడి పిల్లలు తెచ్చుకున్నాం.
తెచ్చుకున్నావా నువ్వు? మీ ఏం కలర్ రా కోడి పిల్లలు?
వైట్.
రెండు వైటేనా మీ?
ఇగో ఇది ఈ కలర్ చూడు, ఈ చూడు ఫ్రెండ్స్, ఈ బండి వాళ్ళకి తెచ్చుకున్నాడు.
అయ్యాక రాలేదు.
ఈ కలర్ కొంచెము వైట్ ఉంటుంది, ఈ కలర్ ఇంకా కొంచెం వైట్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెండిగా ఈరోజు కోడి పిల్లలు తెచ్చుకున్నాం చూడండి గైస్.
ఇలా ఉన్నాయి.
ఒక్కళ్ళని చూసి ఒక్కళ్ళు కోడి పిల్లలని తెచ్చుకున్నారు ఫ్రెండ్స్.
ఫస్ట్ మేము తెచ్చుకున్నాం.
ఫస్ట్ సెకండ్ మేము తెచ్చుకున్నాం.
కాదు, ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళు తెచ్చుకున్నారు.
సెకండ్ మేము రెండు తెచ్చుకున్నాం.
అలా ఎంత పెద్ద, అలా ఎంత, అలాంటి నాటుకోళ్ళు, అవి నాటుకోళ్ళు ఎంత పెద్ద తెలుసా?
చూడండి
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ముట్టుకోనికి ఎంత భయపడుతుండో.
అది కిచ్చ కిచ్చ
కిచకిచాలి.
నడు మీ ఇంటికి పోదాం.
మంచి మూత పెట్టు.
అని చూపిస్తుందా? Bye friends, bye bye friends, bye.
ఈడికి రండి, ఈడికి వచ్చి బాయ్ చెప్పుండ్రి.
ఆగు, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.